ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చేసినాయి మన స్టోర్ నుంచి. కొత్త ఫ్యాబ్రిక్ లో కొత్త ఐటమ్స్, కొత్త మోడల్స్ ఈ రోజు మీకు అందిస్తున్నాను. మల్చందేరిలో సూపర్ వెరైటీ అయితే మీకు రీస్టాక్ అయిపోయింది. రీస్టాక్ అవడం అనేది కొత్త స్టాక్ వచ్చింది. సో అసలు దొరకడమే చాలా కష్టం. సో మీరు చూస్తున్న స్టోర్ ఎక్కడుంది? సో ఇది కంప్లీట్ గా హోల్సేల్ వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది మన వీడియో. మన షాపు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో ఇప్పుడు మీ ముందు తీసుకొచ్చేసి ఒక సూపర్ వెరైటీ చూడండి. సో చాలా మంది అసలు డిఫరెంట్ మోడల్స్ ఎక్కడ దొరుకుతాయి, డిఫరెంట్ వెరైటీస్ కావాలి మాకు అమ్మడానికి, మేము రెగ్యులర్గా అమ్మే వాళ్ళు కాకుండా మేము కొంచెం డిఫరెంట్గా అమ్మాలనుకుంటున్నాము, మా దగ్గర స్పెషల్స్ కావాలి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ ఐటమ్ ఎక్కడ దొరుకుతుంది ఏంటని పాపం వాళ్ళకి ఐడియా ఉండదు. చూడండి ప్యాంటు. సో నెక్స్ట్ దుప్పట్ట. మొత్తం కూడా స్పెషల్ ఐటమ్స్, స్పెషల్ వెరైటీస్ ఇస్తాను. ఒకసారి పట్టుకోమా. సో చూడండి దుప్పట్ట కూడా ఎంత పెద్ద దుప్పట్ట వస్తుందో చూడండి. మొత్తం కూడా ప్యూర్ జరీ, ఇటు ప్యూర్ జరీ అనమాట, ప్యూర్ కంప్లీట్ జరీ అనమాట, బెనారస్ దుప్పట్ట. సో చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇట్లాంటి వెరైటీ 3 పీస్ సెట్స్, ఇట్లా స్పెషల్ డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం మన స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ మీ అందరికీ అందుబాటులో ఉంటుందండి. Surat and Bombay discount store, Guntur city market లో మన స్టోర్ అయితే ఉంటుంది. ఓకేనా? దీంట్లో నెక్స్ట్ ఐటమ్ ఉంది చూద్దాం.